ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. యథావిధిగా రోజు వచ్చే న్యూసే, పెండింగ్లో ఉన్న డిఏలను విడుదల చేయాలంటూ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు ఆయన ప్రచారంలో భాగంగా ఆయన అయితే ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయన ఇది ఒక మాట అయితే అంటున్నారు. కానీ ఇది మరి ఎందుకు ప్రభుత్వం వరకు చేరడం లేదనేది ఆలోచించాలి. పెండింగ్లో ఉన్న డిఏలు అంటే ఇప్పుడు ఆల్రెడీ ఉద్యోగులకు 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం జనవరి డిఏ కూడా ప్రకటించిందంటే, జనవరి డిఏ వచ్చేసి మామూలుగా జనవరి 31 లేదా ఫిబ్రవరిలో ప్రకటిస్తుంది. మరి ఈ డిఏ వచ్చిందంటే మొత్తం 5 డిఏలు పెండింగ్లో ఉంటాయి. 5 డిఏలు, ఒక పిఆర్సీ, ఈహెచ్ఎస్ అట్లనే ఉంది, చాలా ఉన్నాయి. మరి ఇవన్నీ ఎప్పుడు ప్రభుత్వం ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్స్కి చెల్లిస్తుందో చూడాలి. ఇవి వాళ్ళ హక్కు, డిఏలు అనేది వాళ్ళ హక్కు. మరి వాళ్ళకి రావాల్సిన హక్కులను పక్కన పెట్టేసి ఉచిత పథకాలు అంటే ఏ ప్రభుత్వమే కాదు, ఏ ప్రభుత్వమైనా అంతే, ఉచిత పథకాలు బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంది. వేల కోట్ల అప్పు తీసుకొచ్చి ఉచిత పథకాలకు పెట్టడం, తీరా ఉద్యోగుల దగ్గరకు వచ్చిన తర్వాత రాష్ట్రం ఆర్థిక పరిస్థితుల్లో ఇబ్బందుల్లో ఉందని చెప్పేసి వీళ్ళకు రావాల్సినటువంటి, వీళ్ళకు నీతిగా, నిజాయితీగా, న్యాయంగా రావాల్సినటువంటి వాటిని పక్కకు పెడుతున్నారు. ఉచితంగా ఇవ్వాల్సినవి ఉచితంగా ఏ పని పాట లేకుండా కొంతమంది, అంటే అందరికని కాదు కొంతమంది ఉంటారు. సో వారికి అది ఉచితంగా అమౌంట్ పోతుంది. అది కొంచెం బాధాకరంగా ఉంది. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగుల వల్లనే ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఈ విషయం మరి ప్రభుత్వానికి కూడా తెలిసి ఎందుకు ఈ విధంగా వ్యవహరిస్తుందో అర్థం కాదు. ఏ ప్రభుత్వాన్ని అంతే, ఉద్యోగులకు ఎప్పుడైనా పెండింగ్లో ఉన్నటువంటి డిఏలు 1, 2, 3, 4 ఈ విధంగా ఉంటా ఉంటుంది. కానీ మొదటిసారిగా ఈసారి మళ్ళీ 5 డిఏలు పెండింగ్లో ఉంటాయి. ఇంతవరకు ఎప్పుడు ఇలాంటి పరిస్థితి లేదు. 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. అలాగే పిఆర్సీ దాదాపు సంవత్సరంన్నర అయిపోతుంది. ఇంకొక 5 మంత్స్ అయితే 2 ఇయర్స్ అవుతుంది అనమాట. మరి 2 సంవత్సరాలు దగ్గరకు వస్తూ ఉంది. ఇంతవరకు పిఆర్సీపై ఎటువంటి స్పష్టత లేదు. కాబట్టి వెంటనే ఉద్యోగులకు పిఆర్సీ అలాగే పెండింగ్ డిఏలు ప్రకటించాలని ఉపాధ్యాయులు, ఉద్యోగులు, పెన్షనర్స్ కోరుకుంటా ఉన్నారు. ఈ రోజు వార్త. మొదటిసారిగా ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.